ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు కాంగ్రెస్ను ఉతికి ఆరేస్తూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ప్రజలారా, కాంగ్రెస్ పార్టీ దాని భాగస్వాములు భారతదేశాన్ని ఎలా వంచారో గమనించారా? ఇంకోసారి తప్పుడు మేనిఫెస్టో తీసుకొని ప్రజల ముందుకొచ్చారు. ఒక్కసారి మీరు కాంగ్రెస్ మేనిఫెస్టోను కనుక పరిశీలిస్తే కాంగ్రెస్ తాము అధికారంలోకి వస్తే షరియా చట్టాన్ని అమలు చేస్తాము అని వారు చెప్పినట్టు స్పష్టంగా వాళ్ళ మేనిఫెస్టోలో కనిపిస్తోంది. కాంగ్రెస్ కనుక వచ్చిందా భారతదేశంలో షరియా చట్టాన్ని తీసుకొచ్చి అమలు చేస్తారు, అందులో సందేహమే లేదు. నేను ఒకే ఒక్క ప్రశ్న వేయదలుచుకున్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రూపొందించిన రాజ్యాంగం ప్రకారం దేశం నడుస్తోందా, లేదు షరియా ప్రకారం నడవాలా? కాంగ్రెస్ పార్టీ వస్తే మాత్రం షరియా చట్టాన్ని పట్టుకొస్తుంది, అది మాత్రం ఖచ్చితం. వేర్వేరు కమ్యూనిటీలకు వేర్వేరు చట్టాలు అమలు చేస్తాము అని చెప్పి కాంగ్రెస్ మాట్లాడుతోంది. దాని అర్థం ఏంటి? దేశంలో షరియా చట్టం అమలు చేస్తామని స్పష్టంగా చెప్పడం కాదా? హిందువులైనా ముస్లింలైనా క్రైస్తవులైనా ఎవరైనా, ఏ మతానికి చెందిన వాళ్ళైనా ఎవరైనా భారతీయ పౌరులందరికీ ఒకే చట్టం ఉండాలి, అది రాజ్యాంగం. అవునా కాదా? ఒక్కొక్క కమ్యూనిటీకి ఒక్కొక్క చట్టాన్ని పెడతా, ఒక్కొక్క మతానికి ఒక్కొక్క చట్టాన్ని అమలు చేస్తా అని కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో క్లియర్ కట్ గా రాసుకుంటూ వచ్చింది. మీరు గమనించండి. అంటే దాని అర్థం ఏంది? షరియా చట్టాన్ని భారతదేశంలో అమలు చేసే ప్లాన్ లో ఉంది. నెక్స్ట్, ట్రిపుల్ తలాక్. నరేంద్ర Modi సర్కారు ట్రిపుల్ తలాక్ ను రద్దు చేసేసింది. అలా షరియా చట్టాన్ని అమలు చేయాలనే కాంగ్రెస్ పార్టీ ఆలోచనలను అడ్డుకుంటూ వచ్చాం. వ్యక్తిగతమైన చట్టాలను మళ్లీ తిరిగి తీసుకొస్తామని కాంగ్రెస్ చెప్తోంది. అంటే వాళ్ళ ఉద్దేశ్యం ఏంటి కాంగ్రెస్ పార్టీది స్పష్టంగా అర్థమవుతోంది. భారతీయులుగా చూడడం లేదు, మతాల లెక్కన విడగొట్టి చూస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వారు. కాంగ్రెస్ పార్టీ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ 2006లో చేసిన వ్యాఖ్యలు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. భారతదేశ వనరులపై ముస్లింలకే తొలి హక్కు ఉంటుంది అని అప్పట్లో మన్మోహన్ సింగ్ గారు చెప్పారు. అవునా? అలాగా? మరి దళితుల పరిస్థితి ఏంటి? మరి వెనుకబడిన తరగతుల పరిస్థితి ఏంటి? మరి పేదల పరిస్థితి ఏంటి? మరి రైతుల పరిస్థితి ఏంటి? మరి మన తల్లులు సోదరీమణులు వాళ్ళెక్కడికి వెళ్ళాలి? మన యువకులేమైపోవాలి? దళితులు, వెనకబడిన తరగతులు, పేదలు, రైతులు, తల్లులు, సోదరిమణులు, యువకులు వీళ్ళందరినీ పక్కన పారేసి భారతదేశంలో ఉన్న వనరుల మీద తొలి హక్కు ముస్లింలకే ఉంటుంది అని చెప్పి అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మాట్లాడారు, స్టేట్మెంట్ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ భావజాలం అదే, మైనారిటీ రాజకీయాలు చేయడం ఓట్ల కోసం. భారత ప్రధాని ఇప్పటి నరేంద్ర Modi గారు ఆయన ఆలోచన విధానము భారతీయులందరికీ సమానంగా చట్టాలు ఉండాలి అని, భారతీయులందరూ సమానంగా డెవలప్ అవ్వాలి అని, కష్టపడాలి, దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలి, అభివృద్ధిలో అందరూ భాగస్వాములు అవ్వాలి, అభివృద్ధి ఫలాలు అందాల్సిన వాళ్లకు, అర్హులైనటువంటి వాళ్ళందరికీ అందాలి అని, రైతులకు, పేదలకు, దళితులకు, వెనుకబడిన తరగతులకు, సోదర సోదరీమణులకు, తల్లులకు, యువకులకు అందరికీ అందాలి అన్నది నరేంద్ర Modi గారి ఆలోచన. కాంగ్రెస్కు Modi గారికి ఎంత తేడా ఉందో చూడండి, భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్కి ఎంత తేడా ఉందో చూడండి అని యోగి ఆదిత్యనాథ్ గారండి బెండు తీసి వదిలారు. మొత్తానికి మన్మోహన్ సింగ్ గారు 2006లో చేసిన వ్యాఖ్యల మీద మాత్రం బాగానే నరేంద్ర Modi గారు, యోగి గారు మాట్లాడారు, ఉతికారేశారు. ఇంకా చాలా చాలా విషయాలని ముందు ముందు మనం వీడియోస్లో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాము. యోగి ఆదిత్యనాథ్ గారు మాట్లాడిన దాంట్లో తప్పేమన్నా ఉందా? నాకైతే ఏ తప్పు కనిపించట్లేదండి. అదే విషయం. ధన్యవాదాలు.